Hi అండి, అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో అద్భుతమైన వీడియో అండి. HEALTH BENEFITS గురించి చెప్తాను. అలాగే Depression లో ఉన్నవారికి కూడా అద్భుతమైన టెక్నిక్ అనేది చెప్తాను. మీరు depression నుండి బయటికి రావడానికి ఉపయోగపడుతుంది. ఈ కాలంలో అమ్మాయిలు అబ్బాయిలు చిన్న చిన్న దానికి Depression లో గురై వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. అలాంటి వారికి ఈ వీడియో ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు అలాంటి వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీరు అడిగిన ప్రశ్నలకి కూడా చివరిలో జవాబులు అనేవి చెప్తాను. మీరు చిన్న పాయింట్ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరేం చేయాలి? స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. అప్పుడే అద్భుతమైన బెనిఫిట్స్ అనేవి పొందగలుగుతారు. సరేనండి? ఇవన్నీ చూసే ముందు మీరేం చేయాలి? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ హెల్త్ బెనిఫిట్స్ని పొంది సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆలస్యం చేయకుండా ఈ విషయాలన్నీ తెలుసుకుందామా మరి?
HEALTH BENEFITS కావాలి అంటే ముందుగా ప్రతి ఒక్కరూ మెడిటేషన్ అనేది చేయాలి. ఆరోగ్యానికే కాదు, మెడిటేషన్ చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అన్నది దరి చేరకుండా ఉంటుంది. మనకు ఏకాగ్రత కూడా పెరుగుతుంది. ఏకాగ్రత పెరగడం వల్ల మనం అనుకున్నది ఏదైనా సాధించగలుగుతాము. మనం ఎలాంటి ఆరోగ్య సమస్యలకు గురి కాకుండా ఉంటాము. మెడిటేషన్ చేయడం వల్ల ఏ అవయవానికి ఏ చక్రము వర్తిస్తుంది, ఏ చక్రానికి మనం హీలింగ్ చేసుకుంటే ఆ అవయవం అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి విషయాలు మనమన్నీ తెలుసుకుంటే అసలు మనకి హాస్పిటల్తో పని ఉండదు అన్నది మీరు గమనించాలి. ఈ రోజుల్లో అందరికీ ఉదరము, కాలేయము ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ముందుగా మనం పొట్ట తగ్గించుకోవాలి, మగవారికైనా ఆడవారికైనా. ఆడవారికి గర్భాశయం ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకు తగ్గాలి అంటే మనలో మణిపూరక చక్రం అనేది సరిగ్గా పనిచేయాలి. దానికి మనము మెడిటేషన్ చేసుకునేటప్పుడు రంగ్ అనే మంత్రాన్ని జపించాలి. అప్పుడు మనకు అద్భుతంగా పొట్ట సమస్యలు తగ్గుతాయి. అలాగే దీనికి ముద్ర అనేది పొట్ట తగ్గడానికి ముఖ్యంగా ముద్ర.
మన చూపుడు వేలు వాయుతత్వం కలిగి ఉంటుంది, మన బొటన వేలు అగ్నితత్వం కలిగి ఉంటుంది. అందువల్ల మన చూపుడు వేలు మడిచి దానిపైన ప్రెస్ చేయాలి బొటన వేలుని. అప్పుడు మన చెడు గాలి అనేది పోతుంది. లోపల ఉన్న చెడు వాయువు అంతా తగ్గిపోయి మన పొట్ట తగ్గుతుంది. ఇది పది నిమిషాలు అన్నది చెయ్యాలి. ఈ ముద్ర పేరు వాయుముద్ర అంటారు. అలాగే జుట్టు పెరగడానికి చెప్తున్నాను. జుట్టు పెరగాలి అంటే మనం ఒక విత్తనము భూమిలో వేసినప్పుడు మనకు భూమి కూడా సహకరించాలి, అంతేగా నీరు కూడా పోయాలి. అప్పుడే ఆ విత్తనము మొలకెత్తుతుంది. అలాగే మన జుట్టు సమస్యలు పోవాలి అంటే మన చిటికెన వేలు, ఉంగరము వేలు, బొటన వేలు మూడు వేలని ఇలా టచ్ చేయాలి. టిప్స్ మాత్రమే టచ్ చేయాలి. అది ప్రాణముద్ర అంటారు. ప్రాణముద్రని వేసుకున్నప్పుడు మన స్కిన్ కూడా అద్భుతంగా మెరుగుపడుతుంది. అలాగే స్కిన్ ప్రాబ్లమ్స్తో పాటు మన హెయిర్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఈ ముద్రని కూడా పది నిమిషాలు వేయాలి. అలాగే మీకు టైం ఉన్నప్పుడు కూడా ఇది వేసుకోవచ్చు. ఈ ముద్ర మనం టీవీ చూస్తున్నా, ప్రయాణంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనము ఈ ముద్రని ఈ మూడు వేళ్ళు కలిపి ఉంచడమే. అగ్ని, భూమి, నీరు ఈ మూడు కలిపినప్పుడు మన జుట్టు అద్భుతంగా పెరుగుతూనే ఉంటుంది అన్నది మీరు గమనించాలి.
జుట్టు అద్భుతంగా పెరుగుతుంది. నేను చెప్పిన టెక్నిక్ని మీరు ఫాలో అయ్యారు అంటే అద్భుతంగా జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. నలభై ఐదు దాటిన వాళ్ళకి పెరుగుతుంది అంటే మీకు పెరగకుండా ఉంటుందా చెప్పండి? నా హెయిర్ చూస్తారు కదా, ఎప్పుడు కానీ న్యాచురాలిటీ అనేది ముఖ్యము. ఏది కానీ మనం కెమికల్ రూపంలో పెట్టినవి ఎప్పుడు కూడా ఉపయోగపడవు. అది కొద్ది రోజులు ఉపయోగించినా కూడా మళ్ళీ తర్వాత ఇంకా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి ఎదుర్కొంటారు. ఎప్పుడు కూడా న్యాచురల్గా వచ్చేవి నెమ్మదిగా వస్తాయి, కానీ జీవితాంతం ఉంటాయి. మీరు కెమికల్ ద్వారా త్వరగా వస్తాయి, అంతే త్వరగా పోతాయి. ఇలా హెయిర్ అనేది పెరుగుతూనే ఉంటుంది. మీరు ఆ ముద్ర కనుక వేసినట్టయితే, నేను చెప్పిన ముద్ర వేస్తే మీకు హెయిర్ అనేది పెరుగుతూనే ఉంటుంది, ఎలాంటి సమస్య ఉండకుండా. కాబట్టి మీరు అనేది మీరు ఈ హెయిర్ గురించి పాటించండి, అద్భుతమైన టెక్నిక్ని పాటించండి, మీ జుట్టు ఒత్తుగా పెరుగుతుంది అని తెలుసుకోండి.
అలాగే depression గురించి ఒక అమ్మాయి అడిగారు, సుప్రియ అని. అలాగే ఆ అమ్మాయితో పాటు ఎంతోమంది ఇలా depression కి గురవుతూ ఉంటారు అన్నది నేను ముందుగా వేరే వీడియోలన్నీ పక్కన పెట్టి ఏ అమ్మాయి అడిగిందన్న విషయంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే depression అనేది ఎంత ప్రమాదమో, ఆ ప్రమాదం నుంచి బయటపడాలనే ఆలోచన నీకు వచ్చిందంటే అక్కడే నువ్వు అద్భుతంగా మంచి మార్గంలో వెళ్తున్నావన్నది తెలుస్తుంది.
మంచి మార్గము అంటే నువ్వు depression వచ్చినప్పుడు మనసులో అదే పెట్టుకొని ఉండకుండా సరైన మార్గంలో సరైన ఆలోచన ఎవరు అయితే కరెక్ట్గా చెప్పగలుగుతారో అన్నదానికి మెసేజ్ పెట్టావు కదా, దానికి ముందుగా అప్రిషియేట్ చేస్తున్నాను. అలాంటివి మనసులో ఎప్పుడు దాచుకోకూడదు. సరైన వాళ్ళతో సరైన నిర్ణయం తీసుకుని సరిగ్గా పరిష్కారం చేసుకోవాలి. సమస్యలు ఏది ఉన్నా పరిష్కారాలు కూడా ఉంటాయి అన్నది తెలుసుకుని నువ్వు సరిగ్గా మెసేజ్ పెట్టావు కాబట్టి నేను అన్ని విషయాలు పక్కన పెట్టి దీనికి సమాధానం అనేది చెప్తున్నాను. వల్ల ఆరోగ్య సమస్యలు ఒకటి ఒకటిగా బయటపడతాయి. అందువల్ల ఆరోగ్యం దెబ్బతినడమే కాదు, ప్రతి ఒక్క అవయవానికి మనకు ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఎయిర్ లాస్ కూడా ఉంటుంది, కళ్ళు కూడా లోపలికని వెళ్ళిపోతాయి. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే మనం ముందుగా ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి మన సమస్యలు ఏ ఉన్నా ఫస్ట్ మన హెల్త్ అనేది చాలా ముఖ్యం. ఆరోగ్యం ఉంటేనే ఏదైనా మనం సాధించవచ్చు అన్నది మీరు ముందుగా తెలుసుకోవాల్సిన విషయం. నేను బాగుంటేనే అన్నీ బాగుంటాయి. నా దగ్గర డబ్బు ఉంటే అన్నీ నాకు సాధ్యపడతాయి. నేను ఎవ్వరిపైన డిపెండ్ అవ్వను. మనము ఒకరి మీద డిపెండ్ అయినప్పుడే మనకు అన్ని కష్టాలు ఎదురవుతాయి అన్నది ముందుగా తెలుసుకోవాలి. మనం బ్రతకడానికి ముందుగా ఆర్థికంగా బాగుండాలి. ఆర్థికంగా బాగుంటేనే ప్రతిదీ మీ చెంతకే చేరుతుంది. కాబట్టి ఈ depression ని మీరు వదిలిపెట్టాలి అనుకునే ప్రతి ఒక్కరూ చేయాల్సింది, గతాన్ని ఎప్పుడు తలుచుకుంటూ ఉన్నారనుకోండి, గతం వల్ల మనం నలిగిపోతూనే ఉంటాము. ఇలాంటి వాటితో బయటపడాలి అంటే పుస్తకాలు అద్భుతంగా పనిచేస్తాయి. మంచి పుస్తకాలు చదవండి, మంచి ఆలోచనలు కలిగిన వారితో స్నేహం చేయండి, మంచి వీడియోస్ అనేవి చూడండి, మీకు మోటివేషన్ అనిపించే వీడియోలు మాత్రమే చూడండి. ఈ depression నుండి మీరు బయటకి రావడానికి చిన్న ఉదాహరణ అనేది చెప్తాను. మీ చేతి మీద బురద పడిందనుకోండి, ఆ బురదని మీరు ఎంతసేపు చూస్తూ బాధపడుతూ ఉంటారో ఆ బురద స్ప్రెడ్ అయ్యి మీ కాలు మీద పడుతుంది, మీ ఒంటి మీద పడుతుంది. అలాగే అది పాకుతూ పెద్దగా అవుతుంది తప్ప తగ్గిపోదు అన్నది మీరు గమనించాలి. ముందుగా మీరు ఏం చేస్తారు, ఆ బురదని కడుక్కుంటారు. అప్పుడు కడుక్కున్నప్పుడు అది శుభ్రం అవుతుంది, ఇంకొక రోజుకి ఆ స్మెల్ పోతుంది, అప్పుడు నీట్గా అవుతుంది. అలాగే మన సమస్య ఫస్ట్ రోజు ఉన్నంత సెకండ్ రోజు అనేది ఉండకుండా ఉండాలి అంటే మీరు మారడానికి ప్రయత్నించండి నేను చెప్పిన టెక్నిక్స్తో. మీరు ముందుగా అనుకోవాల్సిన విషయం, నాకు నేనుగా ఈ విషయం నుంచి బయటపడతాను అని గట్టిగా నిర్ణయం తీసుకోండి. మనకు ఎవ్వరూ సహాయం చేయరు, మనకు మనంగా బ్రతకాలి, మనం మనంగా బయటపడాలి అని మీరు గట్టి నిర్ణయాన్ని తీసుకోండి. అలాగే మీకు దేనివల్ల depression వచ్చింది అన్నది మీకు తెలుసు కాబట్టి మీరు అదంతా ఒక పుస్తకంలో రాయండి, ఒక పేపర్లో కానీ రాయండి. మీకు జరిగిన భావాలని, మీరు బాధపడిన క్షణాలని ప్రతిదీ రాయండి.
పూర్తిగా మీరు రాసేటప్పుడు ఏ బాధపడతారో అది బాధపడండి. రాసిన తర్వాత మీకు బాధ అనేది ఉండదు. కాబట్టి మీరు పూర్తిగా మీ బాధనంతా ఆ పేపర్లో రాయండి. రాసిన తర్వాత తొమ్మిది లేదా పదకొండు లేదా పదిహేను మిరియాలని తీసుకోవాలి. మీరు అదంతా రాసి ఎవరి వల్ల బాధ కలుగుతుంది మీకు, ఎవరి వల్ల depression పొందారు, వాళ్ళ పేరుతో సహా మొత్తంగా రాసి ఈ మిరియాలని మీరు దాని మీద కొంచెంగా ఇలా చితక్కొట్టండి. తర్వాత మిరియాలతో ఆ పేపర్ని ఫోల్డ్ చేసేసి తర్వాత మీరు ఒక జాజికాయని తీసుకోవాలి. ఆ జాజికాయ రెండు అరిచేతుల మధ్యన పెట్టి మీకు ఏ టెన్షన్ ఉందో, ఏ గతభావాలు ఉన్నాయో అవన్నిటినీ గుర్తు చేసుకుని బాగా మర్దన చేసినట్టుగా మీరు రెండు చేతుల్లో మధ్యన ఆ జాజికాయని పెట్టి ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత మీరు ఆ జాజికాయని, ఈ పేపర్ని, మిరియాలని అన్నిటినీ కలిపి నిప్పుల్లో కాల్చేయాలి. అది కాల్చేయటం ఇంట్లో చేయకూడదు, బయట బాల్కనీలో కానీ మీకు ఇంటి ముందు ప్లేస్ ఉన్నా అలాంటి ప్లేస్లో మీరు అది కాల్చేసి నెమ్మదిగా ఈ జ్ఞాపకాలన్నీ పోయి మీరు అద్భుతంగా కోలుకుంటారు. అది కాల్చిన వెంటనే మీరేం చేయాలి, ఉప్పు నీటితో స్నానం చేయాలి. రెండవ రోజు జాజికాయ పొడి, పచ్చకర్పూరం వేసుకుని స్నానం చేయాలి. తర్వాత పదకొండు రోజులు జాజికాయ పొడి అనేది కుంకుమలో కలిపి బొట్టులాగా పెట్టుకోండి. ఒకవేళ మగవారు అయితే ఇది జాజికాయ పచ్చకర్పూరం మీరు బొట్టులాగా పెట్టుకోకపోయినా చెస్ట్ మీద అనేది కూడా పెట్టుకోవచ్చు. మీకు మరుపు అనేది చేరుతుంది. మీరు గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ అద్భుతమైన జీవితాన్ని జీవిస్తారు. నా మాట నమ్మి అద్భుతంగా ఈ విధంగా చెయ్యండి. మీ భవిష్యత్తు బంగారు బాటగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఒకరు ఫోన్ కాల్ గురించి అడిగారు. మీరు ఫోన్ కాల్ గురించి త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ని పాటించండి. అలాగే ఇక్కడ ఒక సింబల్ అనేది ఇస్తున్నాను. మీకు ఎవరి దగ్గర నుంచి ఫోను రావాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు రాసి వాళ్ళ పేరు కింద ఈ సింబల్ వేసి మీ దగ్గర ఈ పేపర్ని పెట్టుకోండి. మీకు తప్పకుండా వారి నుంచి ఫోన్ అనేది మీకు వస్తుంది. మీరు నమ్మి చెయ్యండి, అద్భుతంగా పనిచేస్తుంది త్రీ సిక్స్ నైన్ టెక్నిక్.
చూశారు కదండి వీడియోని. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ ద్వారా, కమెంట్ ద్వారా తెలియచేయండి. నలుగురికి షేర్ చేయండి. నలుగురికి షేర్ చేయడం వల్ల ఎవరికన్నా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలా కూడా మీరు ఒకరికి ఉపకారం చేసినట్టుగా ఉంటుంది. అప్పుడు మీరు ఉపకారం చేసినప్పుడు మీకేమవుతుంది, ఆ విశ్వం మీకు అనుగ్రహిస్తుంది. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి మీకు ఉంటాయి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి మీరు పొందాలనుకుంటే thank you universe అని టైప్ చేయండి. అలాగే కమెంట్ బాక్స్లో సూతకం ఉన్నప్పుడు మెడిటేషన్ చేయొచ్చా లేదా అని ఒకరు అడిగారు. I'm sorry, పదిహేను రోజులు చేయకూడదు. పదకొండు లేదా పదిహేను రోజులు ఎలాంటివి కూడా చేయకూడదు. సూతకాన్ని పదిహేను రోజులు పాటించాలి. ఆ తర్వాతే ఏదైనా మీరు చేయవచ్చు.
మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీరు కమెంట్ ద్వారా తెలియచేయండి. అద్భుతమైన పరిష్కారాన్ని మీకు అందచేస్తాను. అలాగేనండి, మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.